హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్ నుండి, విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనే సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, విద్ అనే ధాతువుకు అర్థం ఏమిటి? ఆన్సర్ తెలుసుకొను. నెక్స్ట్, సత్యాన్వేషణ చేయునిదే విద్య, సత్యాన్వేషణ చేయునిదే విద్య అని ఎవరు ఈ యొక్క నిర్వచనాన్ని ఇవ్వడం జరిగినది? ఆన్సర్ సోక్రటీస్. నెక్స్ట్ మూడవ ప్రశ్న, పబ్బజ్జ అనే విద్యార్థి దశ ఈ కాలంలో కనిపించెను. పబ్బజ్జ అనే విద్యార్థి దశ ఈ కాలంలో కనిపించెను. ఆన్సర్ బౌద్ధ కాలంలో. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించిన సంవత్సరం. చూడండి, బ్రిటిష్ వైస్రాయ్ అయిన లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను ఏ సంవత్సరంలో స్థాపించడం జరిగినది? ఆన్సర్ 1902. ఈయన కాలంలోనే మింటో మార్లే సంస్కరణలు రావడం జరిగినది 1909. బెంగాల్ విభజన ఈ యొక్క వైస్రాయ్ కాలంలోనే జరిగింది 1905. మింటో మార్లే సంస్కరణలు ఇవన్నీ కూడా బెంగాల్ విభజన ముఖ్యంగా జాతీయ ఉద్యమానికి ప్రధాన కారణమైన ఒక కారణంగా చెప్పవచ్చు బెంగాల్ విభజన. సో ఏ వైస్రాయ్ కాలంలో జరిగింది అంటే లార్డ్ కర్జన్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూద్దాం. ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు? ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను ఏమని పిలిచేవారు? ఆన్సర్ మక్తాబ్లు అని పిలిచేవారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూడండి, పబ్బజ్జ అంటే బౌద్ధ కాలంలో విద్యా దశను ఏమంటారంటే పబ్బజ్జ. నెక్స్ట్, గురుకుల విద్య ఈ కాలం నాటిది. గురుకుల విద్య ఏ కాలం నాటిది అంటే వేదకాలం నాటిది. నెక్స్ట్, వుడ్స్ డిస్పాచ్ చట్టం ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది? వుడ్స్ డిస్పాచ్ చట్టం ప్రవేశపెట్టబడిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1854.
ఈయన ఇంగ్లాండ్కు చెందిన వుడ్స్ డిస్పాచ్ ఈ యొక్క చట్టం చేయడం జరిగినది. ఆ విధంగా ఈ వుడ్స్ డిస్పాచ్ చట్టం అని పిలుస్తారు. అది ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది అంటే 1854. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, ఉచిత నిర్బంధ విద్య వయసు ఏ బాలబాలికలకు ఏ వయసు బాలబాలికలకు వర్తిస్తుంది? చూడండి, ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్. చూడండి, నిర్బంధ విద్య అంటే వారికి ఇష్టమున్నా లేకపోయినా, ఎందుకంటే బాలలకు విద్య అనేది ఇష్టం ఉండదు. సో అందుకే ఇక్కడ నిర్బంధ విద్య, ఉచిత నిర్బంధ విద్య, ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ ఏ వయసు బాలబాలికలకు వర్తిస్తుంది అంటే ఆన్సర్ 6 to 14 years బాలబాలికలకు వర్తిస్తుంది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ ఏది? చాలా ఇంపార్టెంట్ ఈ ప్రశ్న. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల వారికి విద్యను అందించి విద్య, చూడండి, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్ ఏది అంటే ఆన్సర్ 46. అదే 350A అయితే మాతృభాషలో విద్య, చాలా ఇంపార్టెంట్. 350A ఏది అంటే మాతృభాషలో విద్య. నెక్స్ట్ పదో ప్రశ్న, 1937 ఏ ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు? 1937 సంవత్సరంలో ఏ ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు? ఆన్సర్ వార్దా, వార్దా ప్రాంతం. 11వ ప్రశ్న, విహారాలు మఠాలు ఏ కాలపు విద్యా కేంద్రాలు? విహారాలు మఠాలు ఏ కాలపు విద్యా కేంద్రాలు? బౌద్ధ కాలపు విద్యా కేంద్రాలు. నెక్స్ట్ 12వ ప్రశ్న, ఈస్ట్ ఇండియా కంపెనీ వారు విద్యా బాధ్యతను స్వీకరించిన సంవత్సరం ఏది? ఈస్ట్ ఇండియా కంపెనీ వారు విద్యా బాధ్యతను స్వీకరించిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1813 సంవత్సరం. దీనికి అనుగుణంగా ఈ యొక్క 1813 చార్టర్ యాక్ట్లు, మనకి యాక్చువల్గా చార్టర్ యాక్ట్లు ఉంటాయి కదా, 1773 చార్టర్ యాక్ట్, దీన్ని రెగ్యులేటింగ్ యాక్ట్గా పిలుస్తాం. ఆ తర్వాత 1793 చార్టర్ యాక్ట్, ఆ తర్వాత 1813 చార్టర్ యాక్ట్, ఆ తర్వాత 1833 చార్టర్ యాక్ట్, ఆ తర్వాత 53 చార్టర్ యాక్ట్.
58లో మనకి గవర్నర్ జనరల్ అనే పదవి వైస్రాయ్ పదవిగా పిలవడం జరుగుతుంది. అయితే ఇక్కడ వచ్చేసరికి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈస్ట్ ఇండియా కంపెనీ వారు 1813 చార్టర్ యాక్ట్ ప్రకారం విద్య కొరకు 1,00,000 రూపాయలు కేటాయించిన చట్టం ఏది? ఈస్ట్ ఇండియా కంపెనీ విద్య కొరకు 1,00,000 రూపాయలు కేటాయించిన చట్టం ఏది అంటే 1813 చార్టర్ యాక్ట్. చాలా ఇంపార్టెంట్. రెగ్యులేటింగ్ యాక్ట్ ఏది అంటే 1773 యాక్ట్ అని పిలుస్తాం. ఈ 1833 చార్టర్ యాక్ట్ ప్రకారం ఏంటంటే చూడండి, అంతవరకు ఉండే British governor general British India governor జనరల్గా పిలవడం జరుగుతుంది. అది 1833 చార్టర్ యాక్ట్. ఒక్కోసారి మనకు కంటెంట్ పైన ఈ ఓరియంటెడ్లో ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, ఒకసారి అది గమనించండి. సో ఇక్కడ ప్రశ్న వచ్చేసరికి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు విద్యా బాధ్యతను స్వీకరించిన సంవత్సరం ఏది అంటే 1813 చార్టర్ యాక్ట్. నెక్స్ట్ 13వ ప్రశ్న, ఇస్లాం కాలంలో ఏ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది? ఇస్లాం కాలంలో ఏ ఉత్సవం, డ్యాన్స్ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది? ఆన్సర్ బిస్మిల్లా. నెక్స్ట్ 14వ ప్రశ్న, రామమూర్తి సమీక్షా సంఘం ఎప్పుడు ఏర్పాటు చేశారు? రామమూర్తి సమీక్షా సంఘం ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1990. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 15వ ప్రశ్న, 1882లో ఏర్పడిన కమిషన్ ఏది? 1882లో ఏర్పడిన కమిషన్ ఏది? Answer Hunter commission. ఇది విద్య కొరకు ఏర్పాటు చేయబడిన కమిషన్. చూడండి, హంటర్ కమిషన్ అనేది జలియన్ వాలాబాగ్ ట్రాజడీపై వేసిన కమిషన్ కూడా ఏది అంటే హంటర్ కమిషనే. విద్య కొరకు వేసిన హంటర్ కమిషన్ ఏది అంటే 1882లో ఏర్పడిన కమిషన్. వుడ్స్ డిస్పాచ్ కూడా విద్య కొరకు ఏర్పాటు చేయబడిన కమిషనే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 16వ ప్రశ్న, 1947లో మన దేశ అక్షరాస్యత శాతం, మన స్వాతంత్రం వచ్చే సమయానికి మన దేశ అక్షరాస్యత శాతం ఎంత? చూడండి, ఆన్సర్ 14%.
నెక్స్ట్ 17వ ప్రశ్న, ఎడ్యుకేర్ అనే పదము ఏ భాషా పదం నుండి ఉద్భవించినది? ఎడ్యుకేర్ అనే పదము ఏ భాషా పదం నుండి ఉద్భవించినది? చూడండి, ఎడ్యుకేర్ అనే పదము ఏ భాషా పదం నుండి ఉద్భవించినది? ఆన్సర్ లాటిన్ భాషా పదము. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పరిమితార్థంలో విద్య డాష్కు పరిమితమైనది. పరిమితార్థంలో విద్య డాష్కు పరిమితమైనది. Answer 3 R's. 3R మనకు పరిమితార్థంలో విద్య దేనికి పరిమితమైనది అంటే 3R. Next 19వ ప్రశ్న, మనస్సును నియంత్రించడమే విద్య అని అన్నవారు ఎవరు? మనస్సును నియంత్రించడమే విద్య అని అన్నవారు ఎవరు? ఆన్సర్ ఎమర్సన్. మనస్సును నియంత్రించడమే విద్య అన్నవారు ఎవరు అంటే ఎమర్సన్. నెక్స్ట్ 20వ ప్రశ్న చూడండి, పరిమితార్థంలో విద్య డాష్కు పరిమితమైనది అంటే 3R. R అంటే ఇక్కడ రీడింగ్, రైటింగ్ అండ్ అర్థమెటిక్ వీటికి అనుబంధంగా రావడం జరుగుతుంది. తర్వాత ప్రశ్న మనం చూసినట్లయితే మనస్సును నియంత్రించడమే విద్య అని అన్నవారు ఎవరు అంటే ఎమర్సన్. నెక్స్ట్ 20వ ప్రశ్న, డ్యూకో అంటే అర్థం ఏమిటి? డ్యూకో అంటే అర్థం ఏమిటంటే వృద్ధిలోకి రావడం. డ్యూకో అనగా అర్థం ఏమిటంటే వృద్ధిలోకి తీసుకురావడం. నెక్స్ట్ 21వ ప్రశ్న, మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించినవి ఏవి? మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించినది ఏది అంటే ఆన్సర్ ఉపనిషత్తులు. ఉపనిషత్తులు ఎన్ని అంటే 108. ఉపనిషత్తులు ఎన్ని అంటే 108. అదే వేదాలు ఎన్ని అంటే 4. వేదాలు ఎన్ని అంటే 4. పురాణాలు ఎన్ని అంటే 2. పురాణాలు రామాయణ మహాభారతాలనే పురాణాలు అంటారు. వేదాలు అనగా మనకు తెలిసిందే, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఉపనిషత్తులు బృహదారణ్యకోపనిషత్తు, మాండకోపనిషత్, ఇవన్నీ కూడా ఉపనిషత్తులు ఎన్ని అంటే 108. ఒక్కోసారి అలా కూడా ప్రశ్నించే అవకాశం ఉంటుంది. వేదాంగాలు ఎన్ని అంటే 6, వేదాలు ఎన్ని అంటే 4, గుర్తుపెట్టుకోండి అలా. నెక్స్ట్ 22వ ప్రశ్న, రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైన సంవత్సరం ఏది? ఇది మనందరికీ తెలిసిందే, 1939. ఎంతవరకు ఎప్పుడు ముగిసింది అంటే 1945. నెక్స్ట్ 23వ ప్రశ్న, విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు ఎవరు?
విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు శూద్రులు. నెక్స్ట్ 24వ ప్రశ్న, బౌద్ధ మరియు హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు ఆవిర్భవించిన సిద్ధాంతం ఏది? బౌద్ధ మరియు హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాలు సవరించడానికి ఆవిర్భవించిన సిద్ధాంతం ఏది అంటే ఆన్సర్ సిద్ధాంతం, నైతిక సిద్ధాంతం. నెక్స్ట్ 25వ ప్రశ్న, జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయునిదే విద్య అని అన్నవారు ఎవరు? జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయనిదే విద్య అన్నది ఎవరు? ఆన్సర్ ఫ్రోబెల్. జీవిలో దాగి ఉన్న దానిని వివర్తనం చేయనిదే విద్య అని అన్నది ఎవరు అంటే Froebel. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all, thank you very much.